రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ కుమార్తె త్రిష మణికంఠల వివాహం హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహ కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీమతి కొండా సురేఖ, శ్రీధర్ బాబు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, పలువురు పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల రాజకీయ ప్రముఖులు పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు.